మరి ఈ సమయంలో ఈ మాట ధ్యానం చేయడానికి, చెప్పడానికి మన మంచి పాస్టర్ గారు ఉన్నారు. ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. అందరూ అలాగే ఉండి తలలు వంచి మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. అమ్మగారి ప్రార్థనతో ఈ ఈ యొక్క మాటను.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వకృపానిధివైన మా తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఇంతవరకు నాలుగు మాటలు మా మధ్యన వినిపింపచేసావు, నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఆయన ఈ మధ్యాహ్నం సమయంలో ఆయన ఇదిగో నీ పాద నీ పాదాల చెంత ఆయన ఈ రీతిగా నిలవబడి నాయన మా ప్రభువా, ఇదిగో నీ సన్నిధానంలో నాయన ఐదవ మాట వివరణ వివరించడానికి నాయన మా ప్రభువా నిలబడి ఉండగా నీ ఆత్మ సహాయము నాకు దయచేయండి. నాయన వినుచున్న నీ బిడ్డలకును మీరు దయచేయమని అడుగుచున్నా, మీరే పలకమని అడుగుచున్నాము. నాయన నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఆ ఏడు మాటలు నాయన విలువైనవని సెలవిచ్చావు. నాయన విలువైన మాటలు మేము పలుకుచుండగా మా నోటంపడ నాయన భిన్నమైన మాటలు ఏవి రానియకుండా నీ స్వాధీనంలో ఉంచుకొని నాయన నీ బిడ్డలు అయిన వారికి కావలసిన వర్తమానమును మీరే అందింప చేయమని మా కొరకు త్వరగా రాన్న యేసునామం పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం.
అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి.
చాలు. ప్రభువైన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. ఇక్కడ అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనది యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అని వ్రాయబడి ఉంది. అక్కడే ఆ వచనములోనే ప్రభు మనకు ఖచ్చితంగా జవాబు ఇచ్చి వేస్తున్నారు. మీరు గమనించారా? లేఖనము నెరవేరవలసి ఉంది కాబట్టే ఆ మాట పలికి ఉన్నారు. చూడండి, ప్రవచనాత్మకంగా ముందే ప్రవచించారు కాబట్టి ఆ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనం చదవండి.
చాలమ్మా. అరవై తొమ్మిది ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుందాం. చాలు. ఇవి ప్రవచనాత్మకంగా నెరవేరిన నెరవేర్పులోనికి రావాలి కాబట్టి ప్రభువు ఈ ఐదవ మాటలు పలుకుచున్నారు. ఇప్పటి వరకు మనము నాలుగు మాటలు విన్నాం. మాకు అప్పగించిన మాట కాబట్టి కొన్ని మాటలు చెప్పాలని ఆలోచన చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లేఖనములు నెరవేరాలి కాబట్టే ఆ మాట పలికినట్లుగా మనం చూస్తున్నాం. అవును, వారు అనుకున్నారు ప్రభుకి దాహం అవుచున్నదేమో అని చేదు కలిపిన అక్కడ చిరకను ద్రాహముగా ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ప్రభువుకి ఆ దాహము కాదు. ప్రభువుకి దాహం తీర్చేవారము మనము కాదు. ఎందుకంటే ఆయన ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త. ఆయనకి దాహం ఏమిటి? ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే ఆయన దాహము ఈ ఇహలోక సంబంధమైన దాహము కాదు, పరలోక సంబంధమైన దాహము కొరకే ఆయన దాహము కొన్నట్లుగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఒకటో వచనం చెప్పబడుతుంది చూడు. ఆ చాలు చూడండి, దప్పిగొనుల వారులారా నీళ్ల యొద్దకు రండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు యెషయా గ్రంథములో. అవును, మనము ఆయన దప్పిక ఏంటంటే ఆత్మల కొరకైనా దప్పిక కొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మన కన్వెన్షన్ బుక్లో అరవై ఒకటో పాట, ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంత,
మరణమంత ఎంతో వింత,
ఎంతో చింత యేసునాదు
యేసునాదు మరణమంత
మరణమంత, పంతముతో చేసిరంత
సంతానిడిరి ద్రోహాల కాట దాహము
గొన
చేదు చిరాక ద్రావాని నీరి ద్రోహుల కాట దాత్రి ప్రజల బాధ జోచి ధన్యుడా దివికేగేనహ
ఎంతో
వింత ఎంతో చింత యేసునాదు మరణమంత.
చాలు. అక్కడ మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము ఐదవ వచనములో, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము ఉమ్, ఉమ్. చూడండి, ఆయన నరుడుగా ఉన్నారు కాబట్టే ఆ దినాన దాహము కొన్నారేమో అనుకుని అక్కడ ఉన్నవారు దాహము తీరుస్తున్నారు. కానీ ప్రభువు ఈ లోకానికి నరావతారగా ఎందుకు వచ్చే ఉన్నారంటే మనందరి కొరకు ప్రాణం పెట్టి మనము ఆ నరకయాతన తప్పించుకోవడానికే ప్రభువు దాహము కొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, ప్రభువు మనము నరకములోనికి వెళ్ళిపోకూడదని ఇప్పుడు మనం నాలుగో మాటలో విన్నాం కదా, నరకయాతన అది మనకు రాకూడదనే విషయాన్ని గుర్తు చేయడం కొరకు ప్రభు దాహము కొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ చదవమ్మా. ఉమ్. చాలు. చూడండి, అక్కడ ప్రభువు ఆ ఆ దినాన్న కేక వేయుచు నాలుగో మాటలో పలికిన తర్వాత ఐదవ మాటగా పలికిన మాట ఏంటంటే దాహము గొనుచున్నాను అని పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే యాతన పడకూడదని అక్కడ రాయబడి ఉంది కదా. మనం చూసుకున్నట్లయితే తండ్రివైన అబ్రహామా నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నేను ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నాను అని వేశారు. చూడండి, అవును, మనము ఆ యాతనను తప్పించుకోవడానికే ప్రభు ఈ ఐదవ మాట పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, ఈ లోకములో మనం జీవించినంత కాలము ఏదో ఒక తప్పిదము చేస్తూ ప్రభువుకు దూరస్తులం అవుతూ ఉన్నాము. అనేక మంది ఇంకా ప్రభువుకు తన ఆత్మను అప్పగించుకోక, తను జీవితాలను ప్రభువుకి అర్పించుకోకుండా, హృదయాలను ఇవ్వకుండా ఈ నరక యాతనానికి పడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కానీ దేవుడు చేసిన ఆ ప్రాణ మరణించారు, ఎందుకు మరణించారు అని గ్రహింపు ఈ లోకంలో ఉన్న వారికి రావటం లేదు. మనము కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తూ ఉన్నామంటే ఈ తప్పిదాన్ని చేస్తూ ఉన్నాం. ప్రభువు యాతన పడకూడదని మన కొరకు మరణిస్తే మనం ఏం చేస్తూ ఉన్నాము? ప్రభువుని విడిచి దూరముగా వెళ్ళిపోతూ ఉన్నాం. ఇది నాన్న వాక్యంలో చెప్పబడింది కదా, ప్రభువుకు దూరస్తులంగా వెళ్ళిపోతూ ఉన్న వారి కొరకే ప్రభు మరణించి ఆ నరక యాతను తప్పించడం కొరకు మన కొరకు దాహము కొన్నారు. ఆత్మల దాహము కొరకు దాహము కొన్నట్లుగా మనం చూస్తున్నాం. మనకు ఉచితముగానే ఆయన ఆ నీళ్లను ఇస్తాను అంటుంటే దాన్ని మనము వెనకంచి వేస్తున్నాం. చూడండి, ప్రకటన గ్రంథము మొదటగా మనము నరకయాతన నుంచి తప్పించుకోవడానికి ప్రభు యాతన పడ్డారు. ఆ దాహము గొన్నట్లుగా మనం చూస్తున్నాం. ఏడా ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథము ఏడో వచనం, ఆరో వచనం. చాలు. చూడండి, జీవజలములు నది ఆయనే అయి ఉన్నారు. జీవజలములు మనకి ఇవ్వడానికి ప్రభు ఈ లోకానికి వచ్చి ఆ నరకాన్ని భరించి మన కొరకు జీవజలములను ఉచితముగా ఇస్తానంటూ ఉంటే ఉచితంగా ఎవరైనా ఇస్తారండి? ఏదైనా ఉచితముగా ఏదైనా ఇస్తారా? ఎవరు? ఉచితముగా తన ప్రాణాన్ని ప్రభు మన కొరకు ధారపోసినట్లుగా మనం చూస్తున్నాం. మనల్ని విలువ పెట్టి కొనబడిన వారమని చెప్పబడిన రీతిగా ఆ విలువను మనము దిగజార్చుకునే వారముగా ఉండకూడదు. ఎందుకంటే ప్రభువు చెప్తూ ఉన్న మాట దాహము తీర్చేవారముగా ఆయన మనకు మాదిరిగా ఉంచి వెళ్ళి ఉన్నారు. ఆ మాదిరి ప్రకారముగా మనము నడిచి అనేకులను ప్రభు కొరకు ఆత్మలు పట్టే జాలర్లుగా ఉండాలని ప్రభు కొను ఆ దినాన్న ఆ రోజు ఐదవ మాటగా దాహము కొన్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఒక స్త్రీ ఉంది, ఉదాహరణ మనకు ఇవ్వబడి ఉంది. యోహాను సువార్త నాలుగో అధ్యాయము. ఆయన నిత్యము ఏ పని చేస్తున్నా ప్రభు పని మీదే ఉన్నారు, ప్రభు కార్యాలే చేయడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తున్నాం. నాలుగు ఏడవ వచనం.
ఉమ్, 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 ఉమ్. చాలు. చూడండి, అక్కడ అప్పుడు వరకు జీవజలములో ఆయన దాహమును ఇమ్మని అడుగుచున్నది ఎవరో ఆమె గుర్తించలేదు అప్పుడు వరకు. తర్వాత గుర్తించింది. ప్రభువు ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలు మనకి మొదటగా మనము ఇక్కడే దాహము గొన్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత ఆ సిలువలో రెండవసారి దాహము గొన్నట్లుగా మనం చూస్తున్నాం. సమరయ స్త్రీని దాహమునకు ఎమ్మని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. రెండవదిగా ఆ సిలువలో ఆయన దాహము గొన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆనాడు సమరయ స్త్రీని దాహము గొన్నందుకు ఎందుకు అడిగారంటే ఆమె జీవితంలో పాప జీవితం ఉంది. పాపాన్ని విడిచిపెట్టి ఆమె నిత్య జీవము పొందుకోవాలనే ఉద్దేశంతో ఆ మెట్ట మధ్యాహ్నము ఆమె నీళ్లు చేదుకోవడానికి వచ్చిన ఆమెను దాహానికి ఇమ్మని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ సమరయ స్త్రీ దేవుడు దాహానికి ఇమ్మంటూ ఉన్నారు ఏమో అని ఆమె ఎరగకుండి ఆమెను ఆయన్ను అంటూ ఉంది. చూడండి పదకొండవ వచనం. ఉమ్, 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 ఉమ్. చాలు. చూడండి, నీవు గొప్పవాడవా అని ప్రభువును ప్రశ్నిస్తోంది. అవును, ఇక్కడ ఈ లోకములో ఉన్నవారు మన ప్రభువుని గొప్పతనాన్ని ఎరగలేక వారి ఆత్మలను నశింప చేసుకుంటున్నారు. గొప్పతనాన్ని ఎరిగిన మనము కూడా ప్రభుకు దూరస్తులుగా ఉంటే ఈ దినాన ఆయన ఆత్మదాహము తీర్చేవారము మనము కాదు. ఎందుకంటే మనము ఎరిగి తప్పు చేస్తే ప్రభువుకి ఇంకా గాయాన్ని రేపేవారముగా ఉంటూ ఉన్నాము. కాబట్టి ప్రభు అంటున్నాడు ఆ దినాన సమరయ స్త్రీని, నీవు నీ దాహమునకు అడుగుతున్న వారు ఎవరో ఎరగక ముందు మాట్లాడింది, నీవు యాకోబు కన్నా గొప్పవాడవా అని అడుగుతుంది. చూడండి పదమూడవ పన్నెండవ వచనం. ఉమ్, ఉమ్, చాలు చూడండి, నిత్య జీవములో ఊరుడు నీటి బుగ్గ వలె ఉండుటకు మనము నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ప్రభు ఆత్మదాహాన్ని తీర్చే వారముగా ఉండాలి. ఆ పరలోకములో దాహము మనకు కావాలంటే ఈ ఈ లోకములో ఉన్న శ్రమలైనను, ఈ ఇబ్బంది అయినను, పేదరికమైనను ఇలాంటివి ఏ వచ్చినా మనము వాటిని అన్నిటినీ పక్కన పెట్టి దేవునితోనే మనం సాగి వెళ్ళేవారముగా ఉంటే మనము ప్రభు ఆత్మదాహాన్ని తీర్చేవారముగా ఉంటాము. అలా ఉండాలంటే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? పరిశుద్ధతతో మనము దేవుణ్ణి ఆరాధించే విషయంలోను, దేవుణ్ణి గణపరిచే విషయంలోను ఎలాగైతే ప్రభు మనకు మాదిరిగా ఈ ఏడు మాటలు మనకెందుకు పలికి ఉన్నారంటే చివరిగా ఇవి గొప్ప విలువైన మాటలు, ఇంకా మరలా పలికే అవకాశం లేదు. కానీ ఈ ఏడు మాటలు ఎందుకు వివరించి ఆ దినాన ఏడు మాటలు పలికి ఉన్నారంటే మన కొరకే పలికి ఉన్నారు. మనము ప్రభువుకి మాదిరికరంగా జీవించాలనే ఆలోచనతోటే ఈ మాటలు పలికి ఉన్నారు. ఆయన ఆత్మదాహము తీర్చే వారముగా ఉంటూ ఉన్నామో లేదో ఒక్కసారి మనము పరీక్షించుకుంటే మనము తీర్చేవారముగా లేమని ఒప్పుకోవలసిందే. ప్రభు రానై ఉన్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ గడియ వస్తారో తెలియదు. మనం చూస్తుంటే, పరిస్థితులు చూస్తుంటే లోకములో మనం ఎక్కడ చూసినా ఘోరాతి ఘోరముగా ఉన్నాయి, హింసలు పెరిగిపోతూ ఉన్నాయి, అనేక శ్రమలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కడవర దినాల్లో, ఈ అంత్య దినాల్లో మనల్ని మనము మార్చుకోవడమే కాదు, మన చుట్టూ ఉన్న వారిని కూడా మార్చాలి. మారని వారు ఎంతో మంది ఉన్నారు, వారి కొరకు మనం ప్రయాసపడాలని ప్రభు ఈ ఐదవ మాటలో పలుకుతున్నారు. నాశనమునకు జోగుచున్న వారి కొరకు ప్రయాసపడరా అని అంటూ ఉన్న ఆ సామెతల గ్రంథంలో రాయబడినట్టుగా ప్రభువు అంత ప్రయాసపడుతూ, అంత భారాన్ని భరిస్తూ కూడా, ఆ యాతను భరిస్తూ కూడా ఇంకా ప్రభు పలుకుతున్న మాట ఐదవ మాట, దాహమునకు అడుగు అడుగుతుంటే మనము ఆయన దాహము తీర్చగలుగుతున్నామా? ఆనాడు అక్కడ ఉన్నవారైతే యూదులు, ఇశ్రాయేలు ప్రజలు, అక్కడున్న బంట్రోతులు అయితే చేదు కలిపిన బోలాన్ని ఇస్తూ ఉన్నారు. మనమును అలాగే ఉన్నామా? ఉంటే ఇప్పుడు ప్రశ్నించుకుంటే మనం అలా ఉంటే ప్రభుని గాయపరిచిన వారమే. మనము ఈ ఈ సిలువ జనాలు ఇవన్నీ మనం వ్యర్థముగానే అయిపోతూ ఉంటాయి. కాబట్టి సిలువను గూర్చిన వార్తన నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడిన మనకు దేవుని శక్తి అయి ఉన్నది అని వ్రాయబడినట్లుగా మనం దేవుని శక్తిని కలిగి ఉండి కూడా ఇతరులకు మాదిరి చూపించలేని పరిస్థితిలో ఉంటే రేపన్న దినాన్న ప్రభు వచ్చినప్పుడు మనం ఎలా మాదిరిగా ఉన్నామో ప్రభు అడుగుతూ ఉన్నప్పుడు మన దగ్గర జవాబు ఉండదు. కాబట్టి మనల్ని మనము ప్రభువుకు అప్పగించుకుంటూ మనం దాహం తీరుస్తూ మనము ఇతరులను కూడా రక్షించే వారముగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం. ఉమ్, ఉమ్, ఉమ్. చాలు. చూడండి, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నాను, వినువాడు రమ్ము అని చెప్పవలెను. మనము కూడా వింటూ ఉన్నాము, ప్రభుని రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాము. కానీ ఇంకా మన హృదయాల్ని ప్రభువుకి ఇవ్వకపోతే, ఆనాడు సమరయ స్త్రీ తన హృదయాన్ని ప్రభు కొరకు ఇచ్చింది. ఇవ్వడమే కాదు, చూడండి అక్కడ ఆ అధ్యాయంలోనే నాలుగో అధ్యాయము యోహాను సువార్త, ఆమె వచ్చిన పని ఏమిటో మర్చిపోయి చూడండి ఇరవై ఎనిమిదో వచనం. ఉమ్, చాలు. చూడండి, ఆమె వచ్చిన పని ఏంటి? ఆ మిట్ట మధ్యాహ్నం అప్పుడు నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. ఆ వచ్చిన పనిని విడిచిపెట్టి ప్రభువును గురించిన వార్తను చాటు చెప్పడానికి తను తెచ్చుకున్న ఆ కుండని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళింది? ఊరిలోనికి వెళ్ళి సువార్తను ప్రకటించి ఆ ఊర్లో ఉన్న వారిని అందరినీ దేవుని సన్నిధికి నడిపించింది. ఇన్ని సంవత్సరాలు మన జీవితంలో ఎవరికైనా చిన్న వాక్యమైనా చెప్పగలుగుతూ ఉన్నామా? ఇంతమంది మనం ఉంటూ ఉన్నాం, కానీ మన బంధువుల్ని, మనకు కలిగిన వారిని, మనకు చుట్టూ ఉన్న వారిని రక్షించుకోగలుగుతూ ఉన్నామా? సమయం లేదు. ఎందుకంటే సువార్త చెప్పే సమయము కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే
మనం చూసుకుంటుంటే సువార్తను ప్రకటించకూడదు చట్టాలు రాబోతూ ఉన్నాయి. ఇంకా అనేక మంది ఇంకా రక్షింపబడాలి, ఇంకా అనేక మంది, ఇంకా బోలు మంది ఇంకా రక్షింపబడలేదు. వారందరూ రక్షింపబడాలంటే మన సువార్తను మన చుట్టూ ఉన్న వారికి మనం వాళ్ళు ఎలాగైతే సైలెంట్గా వారు పని చేస్తూ ఉన్నారో మనం కూడా మన పని సైలెంట్గా మన చుట్టూ ఉన్న వారిని రక్షించే, అంటే మనం వాక్యము ప్రకటించలేని పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా
ఒకవేళ మనం ప్రార్థిస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, అనేక మందిని ఇంకా మారుస్తాడు. ఆ కాలంలో శిష్యులైన వారు నూట ఇరవై మంది మేడగదిలో ప్రభు వెళ్ళిపోయినప్పుడు ప్రార్థించి త ఆత్మను పొందుకొని సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది రక్షింపబడ్డారు. కాబట్టి మనము ప్రభు వస్తూ ఉన్నారు, ఈ మాట వింటూ ఉన్నాము, ప్రభు దాహము తీర్చేవారముగా ఉండాలంటే అనేకులను ప్రభు యొద్దకు నడిపించే వారముగా ఉండాలి. ఆనాడు అక్కడ ఉన్న వారు చేదు చెరకిస్తుంటే ఆ బాధను భరించడానికి ఇష్టపడ్డారు. కానీ అక్కడ ఉన్న వారంట ఇశ్రాయేలు ప్రజలు, స్త్రీలైన వారు ఆ యాతన పడుతూ ఉన్న ఆ స్థలంలో ఆ కొరడా దెబ్బలతో ఆ సిలువకు అప్పగింపబడిన వారి కొరకు ఈ మత్తు పదార్థము తయారు చేస్తారట. ఆ మత్తును భరించడానికి ప్రభు ఇష్టపడలేదు. అంత యాతన అనుభవించడానికి నాలుగవ మాటలో ఎంతో యాతన పడి ఆ ఐదవ మాట పలికినట్లుగా మనం చూస్తున్నాం. మనము చిన్న దెబ్బ తగిలితే ఏమవుతుంది? ఎంతో బాధకు ఓర్చుకోలేము. ఒక ఆ ఎముకల మీద పడిన ఆ గాయము, ఆ దెబ్బ ప్రభుకి ఎంత గాయమై ఉంటుంది. కానీ మనము ప్రభువుని బాధను చిన్నదాన్ని కూడా పంచుకోలేని పరిస్థితిలో ఉంటే ప్రభుని ఇంకా గాయాలు రేపేవారముగా ఉంటూ ఉన్నాం, ఆయన దాహము తీర్చేవారముగా లేకపోతూ ఉన్నాం. కాబట్టి ప్రభువుకి దాహము తీర్చేవారముగా ఉండాలంటే ఆయన ఎంత యాతన పడినప్పటికీ తన ప్రజల కొరకు తన ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డారు. కానీ ప్రాణము నేను పెట్టను అని వెనక్కు వెళ్ళలేదు. తండ్రి అయిన దేవుడు ఏదైతే తనకు అప్పగించారో ఆ పనిని చేయడానికే ఇష్టపడి ఆ యాతనను అనుభవించి ప్రభువు తనకు అప్పగించిన దాహాన్ని తీర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు దాహాన్ని తీర్చారు. ఇప్పుడు మనము ఆయన దాహాన్ని తీర్చేవారముగా ఉండేవారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై నాలుగు. చాలు చూడండి, చేదు కలిపిన ద్రాక్షారసము త్రాగనిచ్చిరి కానీ దాని రుచి చూచి త్రాగనొల్లకపోయిరి. ఆ మత్తులో తన బాధను మర్చిపోవడానికి ఇష్టం లేక ప్రభువు దాన్ని నిరాకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అవును, ఆ కాలంలో అందరికీ దాహం తీర్చారు ప్రభు. హాగరుకు దారం తన కుమారుని మొరపె విని ఆ తనకు దాహము తీర్చారు. అలాగే ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో దాహము కొన్నప్పుడు వారికి దాహము తీర్చారు. ఈనాడు మన అందరి దాహము తీరుస్తున్నాడు. కానీ ప్రభువుకు దాహము తీర్చేవారముగా మనం ఉండలేకపోతున్నాం. మన దాహం ఏమిటి? మనకున్న సమస్యలు, మనకున్న బాధలను బట్టి ప్రభువుని వేడుకుంటుంటే మన దాహం తీరుస్తున్నారు కదా. కానీ మనమైతే ప్రభువుకి దాహం తీర్చేవారముగా ఉంటూ ఉన్నామా? ఆత్మల కొరకు ప్రయాసపడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన శ్రమ పడుతూ ప్రభు దగ్గరకు ఆయన తన దాహము తీర్చి మనలకు దాహానికి ఓర్చుకొని మన దాహాన్ని తీర్చడానికి ఇష్టపడ్డాడు. అంటే ఆ నరకయాతన, ఆ లాజర్ విషయంలో ఎలాగైతే ఆ చివరి కొనవేలు ముంచి దాహం తీర్చమని అతను అబ్రహామును అడుగుతూ ఉన్నాడో, రేపు ఆ యాతన మనము పడకూడదని ప్రభు దాహానికి ఓర్చి మన కొరకు, మనందరి కొరకు ఈ యాతన పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అందుకనే మనము కూడా ఆ యాతన తప్పించుకొని మన చుట్టూ ఉన్న వారిని కూడా తప్పించే వారముగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి అటువంటి ఆ దాహము తీర్చే వారముగా మనం ఉంటే ప్రభు వచ్చినప్పుడు
మనము కూడా ప్రభుకి ఉన్నతమైన వారముగా ఉండగలుగుతాము. మన ఆత్మను ప్రభుకి అప్పగించుకోవడానికి, మన దాహమును ప్రభుకి ఆయన ఎలాగైతే శ్రమలు ఓర్చుకొని మనము ఆయన దాహము తీర్చున్నారో, ఇప్పుడు మనం కూడా ఈ లోకంలో వచ్చే శ్రమలు ఓర్చుకొని ప్రభు దాహము తీర్చేవారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే ఆ కాలంలో యెషయా గ్రంథము అరవై మూడు తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది.
వారు యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
చాలు చూడండి, మన యావత్ బాధను ఆయనే భరించాడు. భరించి మన దాహము తీర్చడం కొరకు, ఎక్కడ మన పరలోకములో మన దాహము తీర్చడం కొరకు ఆ నరక యాతను తప్పించుకొని ఈ లోకానికి వచ్చి మనల్ని ఆయనతో పాటు పరలోకములో జీవజలములు ఉచితముగా ఇవ్వడానికి, ఆ నీటి బుగ్గల కొరకు మనం సిద్ధపరచడానికి ఆయన భరించి మన దాహము తీర్చారు. మనము ఆయన దాహము తీర్చేవారుగా ఉండాలని కోరుకుంటూ ప్రభు ఈ ఐదవ మాటలో పలుకుతూ ఉన్నారు. మనం అలా ఉండాలని ప్రభు మనకు అటువంటి స్థితిని అనుగ్రహించాలని మన చుట్టూ ఉన్న వారిని కూడా మనము ప్రార్థన ద్వారా, మన సహవాసము ద్వారా మనము ప్రతి ఒక్కరిని రక్షించే సాధనాలుగా ఉండాలని అటువంటి ధన్యత మనందరికీ కలుగును గాక. ఆమేన్.